రాష్ట్రంలో ప్రత్యేక నిధుల ద్వారా ప్రాజెక్టుల నిర్మాణాన్ని కేంద్ర ప్రభుత్వమే పూర్తి చేసే బాధ్యతలను చేపట్టాలని పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ కార్యదర్శి పేరం శివనాగేశ్వరరావు కోరారు. కృష్ణా బ్యారేజ్ నుండి ప్రతి ఏటా లక్షల క్యూసెక్కుల నీరు సముద్ర గర్భంలో కలిసిపోతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కృష్ణానదికి ఓవైపు రాష్ట్ర రాజధాని అమరావతి, మరోవైపు విజయవాడ నగరం ఉన్నందున నీటి వినియోగం చాలా ఎక్కువగా ఉంటుందన్నారు. ఈ నేపథ్యంలో నీరు వృధా కాకుండా ఉండేందుకు యుద్ధ ప్రాతిపదికన చెక్ డ్యాంలు నిర్మాణం చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
కృష్ణానది నీరున్నది కొన్ని లక్షల క్యూసెక్కులు వర్షాకాలంలో వచ్చి సముద్ర కాలగర్భంలో కలిసిపోతుంది. నీళ్లు కట్టడాలు లేవు. మన ఈ నీళ్లను మన నీళ్లను మనం కాపాడుకోకపోతే మరి మీరందరూ మీకు తెలుసో తెలియదు, మరి మీరందరూ హోటల్ భోజనానికి వెళ్తున్నారా? భోజనానికి వెళ్తున్నారు అందరూ. వాటర్ బాటిల్ ఏమో 50 రూపాయలు, భోజనం 100 రూపాయలు. రేపు పొద్దున ఎండిపోయింది అనుకో, ఎడారి అయిపోయింది అనుకో కృష్ణానది, సముద్రంకి వెళ్ళి వేడి నీళ్ళు పట్టుకొచ్చి అది 1000 రూపాయలు బాటిల్ పెడతాడు, 50 రూపాయలు భోజనం పెడతాడు. ఈరోజు మనకి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అమరావతికి రాజధాని ప్రకటించింది. అమరావతి రాజధాని ప్రకటించింది. ఈ రోజున మనం కృష్ణా కానీ గుంటూరు జిల్లాలో కానీ సుమారు కోటి మంది జనాభా నీళ్లు తాగుతున్నాం. మరి రేపొద్దున ఇవన్నీ అభివృద్ధి చెంది పరిశ్రమలు వచ్చి స్టార్ హోటల్ వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి 175 ఎమ్మెల్యేలకు ఇళ్ళు ఇచ్చి, మరి దాంట్లో మంత్రివర్గాన్ని ఇళ్ళు ఇచ్చి, మళ్ళీ అక్కడ కొంతమంది లాయర్లు వచ్చి అనేక మంది వచ్చి ఇక్కడ నిర్మాణం చేసుకుంటే పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తే మరి ఆ ఉన్న నీరు సరిపోకపోతే ఏం చేస్తారు?